నా పేరు రాజేశ్వరి, మహాత్మా గాంధీ నగర్ సార్ మాది. నేను నైట్ బాత్రూమ్ పోయినాను. పాప నేను పోయింటే రాత్రి బాత్రూమ్ పోయి బాత్రూమ్ పోయి ఆగుతావు లేదని పట్టుకున్నాడు సార్. నన్ను ఎక్కడంటే అక్కడ పట్టుకునే వచ్చినాడు. పాప వచ్చింది, పాపం కూడా దొబ్బేసి పోయినాడు సార్. నోటికి అద్దులేదు, ఇంట్లో ఉండలేకపోతున్నాం మేము అసలు. వాడు వాతరి వచ్చేది, మా ఆయన లేకున్నప్పుడు వచ్చేది. రాండి రండి రండి, ఇంట్లోకి వస్తావా లేదు వస్తావా లేదు అంటున్నాడు. ఎట్లా అంటే అట్లా మాట్లాడుతున్నాడు. నోటికి లైసెన్స్లు మా ఆయన పోయినప్పుడు మా ఆయన వాళ్ళని కూడా అట్లా మాట్లాడుతున్నాడు. నేను బయట రాలేకపోతున్నాను, మా వల్ల కావట్లేదు సార్. మీ పోలీసు వాళ్ళకి కంప్లైంట్ ఇచ్చేస్తే సార్ ఏమంటాడు, మీరు పట్టుకొని రాండి మేము పట్టుకుంటామని చెప్తున్నారు సార్. మీరు ఎందుకు ఉన్నట్లు సార్ ఇంక మీరు చెప్పండి.
యా స్టేషన్ పోయేటాము?
Two ten two two night ఏడు గంటలకే పోయి ఇచ్చినాను సార్.
two station పోయాము. ఎన్ని గంటలకు పోయినావా రాత్రి?
ఏడు గంటలకు పోయి ఇచ్చాను సార్.
వాళ్ళేం సరిగ్గా స్పందన ఇవ్వలేదా?
స్పందన యూట్యూబ్ లేదు సార్. మీరు పట్టుకొని ఫోన్ చేసి నాకు చెప్పండి అంటున్నాడు.
రాత్రి రాత్రి ఇద్దరు వచ్చిండ్రు సార్.
చెప్పండి అంటే ఇంక వాళ్ళు ఎందుకు ఉన్నట్లు సార్? మేము ఇంక మూడేళ్ళ నుంచి టార్చర్ అయిపోయింది సార్. నిద్రపోవట్లేదు, బయటికి రానియట్లేదు. మూడేళ్ళ నుంచి కంప్లైంట్ ఇప్పటికైనా అడుగుదాం రండి సార్. కంప్లైంట్ ఇచ్చే ఉంది, కంప్లైంట్ లేదని చెప్పమనండి.
ఇది మందు తాగినాడా అని
మందు కూడా తాగి నా మీదే ముందే కేసు పెడతాను అంటున్నాడు సార్. కేసు పెడతాను నీ మీదే మా కేసు పెడతాను, తాగి మందు తాగి మాకంటే ముందు పోయి కేసు పెడుతున్నాడు, వీళ్ళే చేసినారు, ఎస్సీ కేసు పెడతాడు, ఏ కేసు అయినా పెట్టుకోడు.
ఎవరు ఏం జరగలేదంట సార్ అన్నాడు సార్ వాడు.
ఇదేం టార్చర్ సార్ మాకు చెప్పండి. పోలీసులు పట్టుకోండి, నైట్ టైం పిలుస్తా, మీరు పట్టుకొని పిలుస్తాను, వాళ్ళు ఎందుకు ఉన్నట్లు సార్ ఇంకా చెప్పండి. ఇంత టార్చర్ అవసరమా మాకు చెప్పండి? మేము ఉండాలా లేదా?
పాప అయితే వణుకుతుంది అసలు, భయపడి ఆ పాపకు జ్వరం కూడా వచ్చింది.
పాప అయితే భయపడుతుంది, పిల్లలు భయపడుతున్నారు మా పిల్లలు తెలుసా.
ఆ పాప
పాపకు పదకొండు ఏళ్ళు సార్.
పదకొండు ఏళ్ళు ఉన్నాయి పాపకు కూడా.
పాప కూడా అదే భయపడుతుంది సార్. ఎట్లా ఎక్కడ పోతున్నావు ఆ మాటలు ఈ మాటలు నోటికి అద్దె లేకున్నట్లు మాట్లాడుతున్నాడు సార్ అందరినీ.
కానీ వాడు ఎవడో మాకు సంబంధం లేదు.
ఎవడు వాడైనా మా అవన్నీ పోయి చెప్పే అవసరం ఏం సార్? ఇట్లా జరుగుతుంది. మా ఆయన ఎక్కడ పోతే ఏం రా, నీది ఎక్కువైపోయింది ఎక్కువైపోయింది, నీకు ఉందిరా, నీకు ఎప్పుడు పెడతాను స్పాట్ పెడతాను అంటున్నాడు సార్. ఏ మా ఆయన కూడా బయట తిరగాల లేదు, ఏమైనా అయితే ఎక్కడ సార్ చెప్పే, నాకు ఉండేది పిల్లలు ఇద్దరే కదా సార్. చెప్పండి మీరైనా చెప్పండి. ఇంత న్యాయం ఎన్నిసార్లు మూడేళ్ళు నా కేసు ఇంతవరకు అడుగురండి. ఒక్కరు కాకుండా ఇంతవరకు అవును పట్టుకున్నారు, ఫోటో కూడా తీసుకోలేరు. అది ఇంతవరకు ఏమని చెప్పినారా సార్?
ఫోటో కూడా ఇచ్చినాం సార్, ఆ పిల్లోడు ఫోటో కూడా ఇచ్చినాం, ఫోటో కూడా ఉంది.
చెప్పాలి కదా ఆయన. ఇంటికి వచ్చి టార్చర్ చేస్తున్నారు, ఏం నువ్వు ఎక్కువైపోయిన వస్తావా లేదని మాట్లాడుతున్నాడు సార్. ఎట్లా అంటే అట్లా మాట్లాడుతున్నాడు, లైసెన్స్ లేకున్నట్లా.
ముందు నుంచి ఏమవుతున్న కక్షలు ఉన్నాయో మీకు వాళ్ళకి ఏమవుతుంది? ముందు
ఏ
మా ఏం కక్షలు లేవు సార్. ఎందుకు కక్షలు ఉంటాయి? కక్షలు ఉండ వాడు ఎవరు సార్ మా కక్షలు?
వాడే యమ్మ మీద టార్చర్
లేదు, మా ఏరియాలో వాడేవాడు,
ఏ సార్, ఆడ మంగళ శాతం కూర్చుంటే ఓకే మనుషులు
అట్లు
మా ఏరియాలో
రెచ్చగొట్టేది,
పోతాడు, ఇట్లు పోతాడు, రెచ్చగొడతాడు.
వాడేవాడు, మరి
పోయేవాడిని ఫోన్లో మాట్లాడకంట. ఇప్పుడు ఈ కాల్ రాలేకున్నా కూడా వీని పక్కన వచ్చి ఏ ఏమన్నా ఎక్కువైంది నీది, చాలా గుద్దరినింది నీకు, గుద్ద పగలు కొట్టిస్తాను నీకు అనేది ఈ
చెప్పండి సార్.
మా వాళ్ళని విలంపిస్తాను అనేది అట్లా మాటలు మాట్లాడేది.
పక్కన వచ్చి అంటాడు ఆయన. ఇప్పుడు ఫోన్ మాట్లాడు, అక్కడ పోయి మాట్లాడచ్చు, కానీ వీని పక్కన వచ్చి మాట్లాడాల్సిన అవసరం అంటే మా వీని పెళ్ళంతా వీడు కొట్లాడితే వానికి ఏం సంబంధము?
నైట్ టైం గర్ల్స్ స్కూల్ వరకు పరిగెత్తిచ్చినాడు సార్ మమ్మల్ని.
మేము పట్టు
నిన్న నిన్న
నైట్ నిన్న నైట్ పరిగెత్తిచ్చినాడు, ముగ్గురు పరిగెత్తిచ్చినారు సార్.
ముగ్గురు సార్, ముగ్గురు. నిన్న నైట్ ముగ్గురే, నిన్న నైట్ మేము ఆటో పిలంపించినా కూడా ఆటోను కూడా పంపించేసాడు వాడు.
పిల్లలతో సహా పరిగెత్తిచ్చినారు. నేను రాత్రి పన్నెండు అయ్యే వరకు పరిగెత్తిచ్చినాడు సార్.
పన్నెండు గంటల వరకు తిప్పినాడు.
లేదు సార్, ఎవడన్నా
ఇది
వరకు అయింది. మనం
ఈడొస్తే ఈడొస్తాడు,
జరిగింది సార్, వాడు పారిపోయినాడు, అప్పటి నుంచి లేడు.
వాడికి ఉరికినాము.
మేము రాత్రి పోలీసు వాళ్ళు పట్టుకున్న పట్టుకో వాడిని ఉండే చూపి అంటే పట్టుకుంటామన్నారు.
స్టేషన్కి పోవాలి.
లేదా మీకు దొరికితే మాకు తెచ్చి అన్నారు. రాత్రి పన్నెండున్నర ఈడే ఉన్నాం సార్.
ఇదే ఉంది.
ఈడొస్తే యువత లైన్ వస్తాడు, ఈ లైన్ వస్తే ఆ లైన్ పరిగెత్తిస్తున్నాడు రాత్రి.
వాళ్ళు లేదు,
నిన్న నైట్
చెప్పండి,
ఇట్లా వస్తాడు, ఈ రూట్
పది గంటలకు
ఇక్కడ ఇంత టార్చరా?
వస్తాడు, అట్లా మేము కూడా పనికి పోయినాము.
తిరుగుతున్నారు వాని వెనకాల.
మేము పని పెట్టి
వీళ్ళే ఉండింది ఆడోళ్ళు. మేము రాత్రి మాకు తొమ్మిది గంటలకు ఫోన్ చేసినాం. మా ఫస్ట్ మాకు కంప్లైంట్ చేయండి, ఇచ్చినామప్పా అని చెప్పినారు వాళ్ళు.
మా పిల్లలు కూడా లాస్ట్కి చిన్న చిన్న పిల్లలు కూడా మా ఇంటే ఉన్నారు అసలు నిన్న నైట్.
మీరేం కావాలమ్మా ఆయనకి?
తోడుకోడళ్ళు.
తోడుకోవడం
వాడు ఎక్కడున్నా పట్టుకురావాలి సార్ మాకు. సార్ ఎమ్మెల్యే గారు, మీరు ఎక్కడున్నా రావాలి సార్, న్యాయం చేయండి సార్ మాకు. కొద్దిగా ఎక్కడున్నా భరించలేకపోతున్నాం వీడి కేసు, మీరన్నా న్యాయం చేసి మాకు ఎక్కడున్నా పట్టుకొని వచ్చి మాకు విధానంగా చేయండి సార్.
మీ పేరమ్మా?
రాజేశ్వరి సార్ నా పేరు. ఇది మాదే
గాంధీ నగర్.
మహాత్మా గాంధీ.
మహాత్మా గాంధీ నగర్ సార్.
ఎంతమంది పిల్లలమ్మా మీకు?
ఇద్దరు సార్,
ఇద్దరు. మీ ఆయన ఏం పని
కొడుకోకు పెట్టా సార్
ఒక పాప. మా ఆయన మామూలు పని చేస్తాడు సార్, Gopi sir.
చేస్తారు? ఏం పేరు ఆయన పేరు?
Gopi.
గోపినా?
R K dental clinic గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు ఎత్తు వంకరపళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.